జగ్గంపేట గండేపల్లిలో ఉచిత కుటుంబిషన్ శిక్షణ కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఏపీఐసి చైర్మన్ మంత్రి రామరాజు జగ్గంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలోను గండేపల్లి వెలుగు భవనంలోను ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ఆధ్వర్యంలో శనివారం ఉచిత కుటుంబిషన్ శిక్షణ కేంద్రాలను జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు గండేపల్లిలో జరిగిన కార్యక్రమానికి ఏపీఐఐసి చైర్మన్ మంత్రి రామరాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని ఇది కూటమి ప్రభుత్వ విధానం అన్నారు ప్రభుత్వం మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని ప్రతి ఒక్క మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు మూడు నెలల పాటు శిక్షణ వారందరికీ ఉచితంగా ఇచ్చి ఉపాధి కల్పించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ బీజేపీ దాట్ల కృష్ణవర్మ మార్కెట్ కమిటీ చైర్మన్ అడప భరత్ కుమార్ ఎస్వీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం కోతుల మోహన్ రావు ఆర్యూవైసి డైరెక్టర్ కొత్తకొండ బాబు బాబు కందల చిట్టిబాబు కన్నబాబు షాగజింగ సత్యబాబు పాలచర్ల నాగేంద్ర చౌదరి రేఖ బుల్లిరాజు చల్లగల్ల దొరబాబు పైడిపాల సూరిబాబు బల్లం రెడ్డి రామకృష్ణ సర్పంచ్ల అడపాల ఆంజనేయులు భూసల్ల విష్ణుమూర్తి తదితరులు సిబ్బంది పాల్గొన్నారు ఇవాళ అరవై ఐదు మిషన్స్ ఉన్నాయన్నారు ఇక్కడ జనం చూస్తే ఎక్కువ ఉన్నారు వీళ్ళందరూ ట్రైనింగ్ అవ్వడానికి వచ్చిన వాళ్ళు అన్నా అమ్మా ఇందులో మీటింగ్ కి రమ్మని ఒకసారి ఒక అరగంట కూర్చొని వెళ్ళిపోండి మీరు అన్నగా ఎమ్మెల్యే ఉత్తరావుడిగా కాబట్టి అని తీసుకొచ్చారా అమ్మా అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్టయితే దీన్ని శిక్షిస్తూ సిస్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుందేమో అనుకుంటున్నాం కొత్తగా మీరు ట్రైనింగ్ అయితే మిమ్మల్ని అందరినీ సెలెక్ట్ చేసి నేను చెప్పేటటువంటి ఆ ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ చేసి లేదు అంటే ఒక వ్యక్తి పారిశ్రామిక కాకుండా మీరు గ్రూప్ గా ఏర్పడి మేమే ఆ గార్మెంటరీని నిర్వహిస్తాం ఇండస్ట్రీని నిర్వహిస్తామని కానీ ముందుకొచ్చినా మైడా తోదరి వాళ్ళు పాదక్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మనం చేసుకుంటూ మరి ఆ సౌలభ్యాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ మంచి ట్రైనర్స్ గా జగ్గంపేటకి మంచి పేరు తేవాలి అని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జయలకి మీడియా సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ కార్యక్రమం చాలా సావకాశంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయితే ఇంత అర్రె బుర్రేగా చూసుకోవడానికి కానీ ఈ ఆలస్యానికి కానీ కారణం నేనే ఎందుకంటే ఇంటి దగ్గర వచ్చినటువంటి జనాన్ని వాళ్ళు సంతృప్తి వచ్చి ఇక్కడికి రావడానికి మళ్ళీ రెండో బ్రేక్ జగ్గంపేట ఇంటి దగ్గర అది అయిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది అంటే